Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఈరోజు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు యూనివర్స్ చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మీలాంటి వారికి చాలామందికి ఈ వీడియో అనేది వారికి రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా హెల్ప్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రీడింగ్ని మీరు లైక్ చేసుకుని క్లెయిమ్ చేసుకొని చూడండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు ఎలాంటి విషయంలో అయినా సరే అండి, మీకు క్లారిటీ రావడం లేదు, అసలు ఏం జరుగుతుందో ఏమి అర్థం కావడం లేదు సో అనుకునే వారికి మీరు పర్సనల్ రీడింగ్కి రావచ్చు. మీకు పే రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? Gratitude universe, gratitude gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఇది జనరల్ రీడింగ్ అండి. సో ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? Gratitude universe. Star card, Nine of Wands, King of Wands, Three of Cups, Eight of Wands, right. The Magician, Ten of Cups, the Devil, the Emperor, last card Ten of Wands అనమాట. కొన్ని కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేద్దాం. స్టార్ కార్డ్కి clarification universe. Six of Swords వచ్చింది, Ten of Pentacles, okay, and King of Wands కార్డ్కి clarification, ఓకే, టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. The emperor కార్డ్కి క్లారిఫికేషన్, టెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే ఓకే అండి, మీకు కార్డులు చాలా క్లియర్గా కనిపిస్తున్నట్టున్నాయి. మీ పర్సన్ ఇక్కడ జస్టిస్ అనేది ఇలా రావాలి బాటమ్ ఆఫ్ the deck, కానీ ఇక్కడ మీకు ఇలా కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ మీ పర్సన్ తను మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో తను భయపడుతున్నారు. ఈ కార్డ్ ఇలా వస్తే ఈ పర్సన్ డెఫినెట్లీ మీకు జడ్జ్మెంట్ ఇచ్చేయాలి అంటే ఏదో అంటారు కదా, లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేసి పర్సన్ మీకు అంటే తను ఎవరితోనైనా డీల్ అవుతూ ఉండొచ్చు అండి. అంటే ఈ పర్సన్ ఒక ఇల్యూషన్లో బతుకుతున్నారు. ఈ కార్డ్ అనేది రివర్స్లో వచ్చింది. ఒక అంటే ఉన్నదాన్ని లేనట్టుగా ఈ పర్సన్ క్రియేట్ చేసుకుని ఆ భ్రమలో ఆ భయంలో ఈ పర్సన్ బతుకుతున్నారనమాట. ప్రజెంట్ ఈ పర్సన్ భయంలో ఉన్నారండి. మీకు జడ్జ్మెంట్ ఇవ్వలేకపోతున్నాను అండ్ ఈ పర్సన్ని కొన్ని భయాలు అనేది వెంటాడడం, దానివల్ల ఈ పర్సన్ తనలో తను చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఇక్కడ కూడా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. ఇక్కడ ఇలా వస్తే సో తను చాలా హ్యాపీగా ఉన్నట్టు, కానీ ఇలా వచ్చింది అంటే పర్సన్ అంటే తనకు అన్ని రివర్స్లో జరుగుతూ ఉన్నాయన్నమాట. అంత హ్యాపీగా లేరు, ఎందుకో చాలా సాడ్గా ఉన్నారు పర్సన్. మేబీ ఇక్కడ ఈగో చూపించారు. సో ఫస్ట్ కార్డ్ నుంచి మీకు క్లారిఫికేషన్ ఇస్తా వస్తాను, ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే కార్డ్ కొంచెం కన్ఫ్యూజన్గానే వచ్చాయి. ఫస్ట్ కార్డ్ వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ అండి అండ్ స్టార్ కార్డ్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారండి. మీరు ఒక స్టార్ లాంటి వారు, మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు, మీ లైఫ్లో మీరు అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అండ్ ఎలాంటి కష్టతరం ఉన్న ఆ సిచ్యువేషన్ని కూడా మీరు ఎదుర్కొంటున్నారు, ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు, దేనికి భయపడడం లేదు మీరు అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఇక్కడ మేబీ మీరు చాలామందికి మీకు వాటర్ అంటే కూడా చాలా భయం ఉండి ఉంటుందన్నమాట. అయినా సరే మీరు రిస్క్ తీసుకొని బోట్లో వెళ్తూ ఉన్నారనమాట. మేబీ మూవ్ ఆన్ అవ్వాలి అనే సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ పర్సన్కి సంబంధించిన ఆ మెమొరీస్ కానివ్వండి, తను మీకు గుర్తుకు రాకుండా మీరు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీ నాలెడ్జ్ అనేది పర్సన్ మీద కాకుండా మీరు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి అండ్ మీరు హీల్ అవ్వాలి అనే దాని మీద మీ ఇంట్రెస్ట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉండొచ్చు. అది పర్సన్ అనుకుంటున్నారు. మీ లైఫ్లో మేబీ మీరు చాలా ప్రాక్టికల్ పర్సన్ లాగా ఉన్నారు అండ్ ఒక పర్సన్ అంతకుముందు చాలా ఎమోషనల్లీ ఉన్నారు మీరు, కానీ ఇప్పుడు చాలా ప్రాక్టికల్ పర్సన్ అంటే మీరు ఇవ్వడం మానేశారు. అంతకుముందు ఏంటిదంటే ఎప్పుడు గివింగ్ ఎనర్జీ మీది ఇచ్చి ఇచ్చి మీరు ఇంకా మీ లైఫ్లో మీరు అలసిపోయారు, ఇంకా ఇవ్వడానికి కూడా ఏమి లేదు అక్కడ. ఓకే, సో కాబట్టి ఇంకా ఇలా ఉండకూడదు, సో మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి అనే దాని మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండొచ్చు. అదే ఈ పర్సన్ మిమ్మల్ని అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు అండ్ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు బిజీ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, హీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీరు వేరే వేరే కోర్స్ నేర్చుకోవడం కానీ లేదా మీరు అందంగా తయారవ్వడానికి రెడీ అవ్వడం కానీ, లేదా టెంపుల్కి ఎక్కువగా వెళ్ళడం కానీ, యూనివర్స్కి మీ ప్రాబ్లమ్స్ అంతా యూనివర్స్కి చెప్పేసి వదిలేయడం కానీ, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. అది పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి గిల్టీనెస్ ఉందండి. ఈ కార్డ్ అనేది ఏస్ ఆఫ్ పెంటికల్స్ మనకి స్టార్టింగ్లో రివర్స్లో చూపించింది. ఓకే, అంటే పర్సన్ తను ఎలాంటి బాధ ఉంది తనలో అంటే మీకు ఆఫర్ అనేది ఇచ్చి ఇవ్వనట్టే వెనక్కి తీసుకోవడం లాంటిదన్నమాట. అంటే స్టార్టింగ్లో పర్సన్ మీతో హ్యాపీ ఉంటానని చెప్పారు, అండ్ ఈ పర్సన్ మీకు ఏదైనా గిఫ్ట్ కూడా ఇచ్చి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను, లేదా ఈ పర్సన్ ఏదైనా కమిట్మెంట్ లాంటిది పర్సన్ మీకు ఇచ్చి ఉంటారనమాట. కానీ పర్సన్ ప్రజెంట్ తన బాధ ఎలా ఉందంటే, ఇదంతా చెప్పాను ఈ పర్సన్కి కానీ నేను ఏ మాట కూడా నిలబెట్టుకోలేదు అని ఆ రీగ్రెట్ ఫీలింగ్ అనేది ఈ పర్సన్ని చాలా వెంటాడుతూ ఉండొచ్చు. మేబీ ఈ రోజు రీడింగ్ కూడా కావచ్చండి. మనం ఏ రోజు రీడింగ్ ఆ రోజే చేస్తాం కాబట్టి మేబీ ఆ రోజు ఫీలింగ్స్ ప్రకారం ఈ పర్సన్ చాలా గిల్టీగా ఉన్నారు. And twenty four into seven మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగాయో కన్వర్సేషన్స్, వాటి గురించి పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. మీరు ఎలా మాట్లాడారు, తను ఎలా మాట్లాడారు, మీ క్వశ్చన్కి తను ఎలాంటి ఆన్సర్ ఇచ్చారు, లేదా తన క్వశ్చన్కి మీరు ఎలాంటి ఆన్సర్ ఇచ్చారు, తనని ఎలా చూసారు మీరు, అసలు ఇదంతా ఈ పర్సన్ చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అండ్ రీగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది, గిల్టీ ఫీలింగ్. అంటే డెఫినెట్లీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టాను అనుకుంటున్నారు. సో పర్సన్ ఇక్కడ చాలా మాటలు ఇచ్చి ఉన్నారు మీకు. ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడం కానీ, లేదా తను ఇచ్చిన మాట మీద నిలబడలేదని పర్సన్ బాధపడడం కానీ, ఇక్కడ పర్సన్ మళ్ళీ మీతో సెకండ్ ఛాన్స్ అనేది అడుగుతారు. కానీ ఇప్పుడు మీకు ఈ పర్సన్ ఏదో ఆఫర్ ఇచ్చి ఇవ్వని అడిగి నేను తీసుకున్నారు, మిమ్మల్ని మాత్రం నడి సముద్రంలో వదిలేశారు. సో మీరు ఏమైపోతారని పర్సన్ ఆలోచించలేదు. అలాంటి గిల్టీ ఫీలింగ్ అనేది ఈ పర్సన్ని చాలా వెంటాడబోతుందండి. అండ్ ఇక్కడ మీకు కెరియర్ వైజ్గా కూడా ఏదైనా ఆఫర్ లాంటిది రావచ్చండి అతి తొందరలోనే. కెరియర్ వైజ్గా కానీ, లేదా ఈ పర్సన్ మళ్ళీ మీకు ఆఫర్ లాంటిది ఇవ్వచ్చు. ఓకే, మేబీ ఫ్యూచర్లో ఇవ్వబోతారు అండ్ హ్యాపీగా కూడా ఉంటారు. తను చేసిన తప్పుకి ఇక్కడ రీగ్రెట్ ఫీలింగ్ అయితే పర్సన్కి ఉంది. ఓకే, చెప్పాను కదా మిమ్మల్ని ఈ పర్సన్ ఒక నడి సముద్రంలో వదిలేసి వెళ్ళిపోయారు అని. ఒక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక కప్లో మంట అనేది ఉంది. ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఆ ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ అని అండ్ మీ పర్సన్ మీద మీకు ఉన్న ఆ జ్ఞాపకాలు అదంతా మీ మనసులో నుంచి మీరు తూర్చేయాలి అనే ఇంటెన్షన్లో మీరు చాలామంది ఉండొచ్చు. ఓకే, అది పర్సన్ చూస్తున్నారు. ఇదంతా ఎండ్ చేసుకొని మీ లైఫ్ని మళ్ళీ మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అని దాని మీద మీరు చాలామంది ఫోకస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అది పర్సన్ చూసి person maybe person move on అయిపోతున్నారు. అండ్ ఈ పర్సన్ మేబీ అంతకుముందు ఉన్న పర్సన్ లాగా లేరు, ఎందుకు తనలో చేంజెస్ అనేది వస్తున్నాయి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీరు చాలామంది ఈ కనెక్షన్లో అలసిపోయారు, విసిగిపోయారు, మీ ఎనర్జీ అంతా లో అయిపోయింది, అసలు మీరు దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఈవెన్ మీ మీద మీరు కూడా మీ హెల్త్ ఎలా ఉంది, అసలు మీరు ఎలా రెడీ అవుతున్నారు, మీరు ఎలా డ్రెస్అప్ అవుతున్నారు అదంతా మర్చిపోతున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పర్సన్ వేసుకున్న డ్రెస్ అనేది చాలా మురికిగా ఉందన్నమాట. తన హెయిర్ కూడా అంత నీట్గా లేదు. ఓకే, అంటే తను దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఎప్పుడు పర్సన్ ఎప్పుడు వస్తారు అని తన గురించి ఏడుస్తూ ఉండడం, వాటి గురించి ఆలోచించడము, దాని మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా మీరు విసిగిపోయారనమాట. లాస్ట్కి వచ్చేసి ఈ కనెక్షన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి, ఈ పర్సన్ వస్తారా రారా చూస్తాను అన్నట్టుగా, మేబీ పర్సన్ వస్తే మీరేంటో తర్వాత తనకి బుద్ధి చెప్తారు అనే విధంగా మీ ఆలోచన అనేది ఉండొచ్చు. ప్రజెంట్ అది పర్సన్ చూస్తున్నారు, మేబీ ఒక పులితో పెట్టుకున్నట్టుగా ఈ పర్సన్ ఆ విధంగా మిమ్మల్ని చూస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్ మీ ఎమోషన్స్తో తను ఆడుకున్నారు అన్నట్టుగా మెసేజ్ అనేది ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీ విషయంలో మాత్రం ఇక్కడ యాక్షన్ అనేది తీసుకుంటారండి. మేబీ ఫ్యూచర్ యాక్షన్ అనేది చూపిస్తుంది, కానీ ప్రజెంట్ మాత్రం చూస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ అనేది ఉందన్నమాట. కానీ ఫ్యూచర్లో ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే తను కొన్ని సెక్యూరిటీస్ అనేది తను తీసుకుని మీ దగ్గరికి రావాల్సి ఉంటుందన్నమాట. అంత భయంలో ఈ పర్సన్ ఉండబోతున్నారు. మీరు ఈ పర్సన్కి అంటే ఒక పులిలాగా తన వెనుకలే ఉంది కదా ఒక లయన్, అలా అలా ఈ పర్సన్ మిమ్మల్ని చూసే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, మీకు అన్నీ తెలుసు ఈ పర్సన్ ఎలా ఉంటున్నారు, తన లైఫ్లో ఏం జరుగుతుంది, ఈ పర్సన్ మాయ మాటలు చెప్పడం మీరు నమ్మరు, ఫ్యూచర్లో ప్రతి ఒక్క విషయం మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ తను ముందల మిమ్మల్ని నా పర్సన్ నేను చూడడం లేదు కదా అన్నట్టుగా తన ఇష్టానుసారంగా తను అదర్ పర్సన్తో తను రిలేషన్ మెయింటైన్ చేయడమా, లేదా ఇంకా అదర్ ఏదైనా ఉండొచ్చు తన లైఫ్లో. సో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంటే మీరు తనని వెనుకలాగా చూస్తున్నారు. మీకు చాలా కోపం ఉంది, ఈ పర్సన్ దొరికితే ఇంకా తన మీద మీ కసి తీర్చుకోవాలి అంత కోపం మీకు ఉందన్నమాట చాలామందికి. ఓకే, అంటే పర్సన్ విషయంలో మీకు చాలామందికి చాలా హార్ట్ బ్రేక్ అయింది, మేబీ మీరు చాలామంది బాధపడ్డారు, మిమ్మల్ని మీరు కోల్పోయి ఉంటారనమాట ఈ పర్సన్ విషయంలో. ఓకే, కానీ మీరు ఈ పర్సన్ని ఎంత బాధలో ఉన్నా మీ అబ్జర్వేషన్ అనేది పర్సన్ మీద ఉంటుంది. ఓకే, అండ్ ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ చూసుకున్నట్లయితే పర్సన్ ప్రజెంట్ తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉండొచ్చు, కానీ తను సాడ్గా ఉండే రోజులు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అండ్ మీరు లేరు తన జీవితంలో అనే బాధ ఈ పర్సన్ని చాలా వెంటాడుతుంది. ఓకే, తనంతల తనే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే ఆశ ఈ పర్సన్ మేబీ తను వస్తారు కూడా. ఓకే, ప్రజెంట్ టైంలో మాత్రం ఈ పర్సన్ తన ఫ్రెండ్స్తో కానీ లేదా థర్డ్ పర్సన్తో కానీ తను చాలా హ్యాపీగా ఉండొచ్చు, లేదా ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి వెళ్ళడం కానీ, అబ్రాడ్కి వెళ్ళడం కానీ, లేదా కొంతమంది గెట్ టుగెదర్ అని అలాంటి వాటిలో ఈ పర్సన్ సెలబ్రేషన్స్ చేసుకోవడము, హ్యాపీగా ఉండడము, మిమ్మల్ని పర్సన్ అసలు కేర్ చేయడం లేదు, మీరు చాలా బాధలో ఉన్నారు అనే పర్సన్ I don't care అన్నట్టుగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే ఈ పర్సన్ మీ గురించి బాధపడే రోజులు అతి తొందరలో రాబోతున్నాయండి. ఓకే, ఈ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ డెఫినెట్లీ తను లెసన్స్ అనేది నేర్చుకుంటారు, ఎందుకంటే ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది. ఓకే, అంటే ఈ పర్సన్ మీ మీద తను అబ్సెసివ్గా ఫీల్ అయ్యే రోజులు వస్తాయి.
తను ఎవరితో అయితే ఉంటున్నారో వారి పర్సన్ని మోసం చేసేది తనకి తెలియడం లేదు, కానీ మీకు తెలుస్తుంది. డెఫినెట్లీ ఫ్యూచర్లో ఆ పర్సన్ చేతిలో ఈ పర్సన్ మోసపోతున్నారని. ఓకే, తను రియలైజ్ కూడా అవుతారు. ఓకే, తను వేరే వారి మాటలు తను ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. ఈ పర్సన్ మీద మీరు చాలా అంటే తను మిమ్మల్ని పట్టించుకోకుండా మీరు పక్క నుంచి ఫుల్ కప్ అనేది అందిస్తూనే ఉన్నారు. కానీ పర్సన్ మీ మీద తను ఫోకస్ చేస్తున్నారంటే చేయడం లేదు. ఓకే, తను ఎటో ఆలోచించుకుంటా ఎటో చూసుకుంటా మీ కప్ని తను తీసుకుంటున్నారనమాట. తన దృష్టి అనేది అదర్ పర్సన్ మీద, అదర్ కనెక్షన్ మీద, వాటి మీద ఉంటుందన్నమాట. మీరు తనని గట్టిగా ఏదైనా అడిగారనుకోండి, ఈ పర్సన్ మీతో అనవసరంగా గొడవ పెట్టుకోవడం కానీ వల్గర్గా మాట్లాడడం కానీ ఏదైనా చేసి ఉంటారనమాట. ఓకే, దానికి పర్సన్ సో డెఫినెట్లీ తను రియలైజ్ అవుతారు, గిల్టీగా ఫీల్ అవుతారు, తను చేసిన దానికి పశ్చాత్తాపం అనేది పర్సన్ పడతారు డెఫినెట్లీ. ఓకే, అండ్ కొంతమందికి పర్సన్ ఆల్రెడీ తను లైఫ్ లెసన్ నేర్చుకుని ఉంటారు. మేబీ థర్డ్ పర్సన్ విషయంలోన వారి పర్సన్ ఏదైనా విషయంలో మోసం చేయడమా ఏదో జరిగి ఉంటుంది. పర్సన్ మళ్ళీ తను మీకు కాంటాక్ట్ అవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, వస్తారు, కాంటాక్ట్ అవుతారు, కానీ పర్సన్ మీతో ఫ్యూచర్లో ఉంటారా అంటే లేదు. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. ఓకే, అంటే ఇక్కడ the magician card వచ్చింది. అంటే ఇప్పుడు మెజిషియన్ ఏం చేస్తారండి, ఓకే, ఒక చిత్తు కాగితాన్నైనా వారు మనీగా తయారు చేసి చూపిస్తారనమాట. ఓకే, అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని అలాగే చేసే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అంటే పర్సన్ అండి చాలా స్టబన్గా ఉండిపోతారు, సరిగా పట్టించుకోరు. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కాంటాక్ట్ అవుతారు. అండ్ ఈ పర్సన్ మీ వైపు నుంచి కొన్ని తనకి కొన్ని బెనిఫిట్స్ అనేది కావాలి. అది మెటీరియల్ థింగ్ కానివ్వండి, రిలేషన్షిప్ వైజ్గా ఏదైనా తనకు అవసరం ఉంది కావచ్చు మీ వైపు నుంచి. సో ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అండ్ మీతో రీయూనియన్ చేయాలి. ప్రజెంట్ ఈ పర్సన్ ఏదైనా విషయంలో తను చాలా సాడ్గా ఉండొచ్చు. సో కాబట్టి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారు. కానీ అది లైఫ్ టైం ఉంటారంటే ఉండరు. ఎందుకంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనేది రివర్స్లో వచ్చింది. ఇలా వస్తే ఈ పర్సన్ ఏంటిదంటే తను లైఫ్ లాంగ్ మీతో ఉంటారు, సక్సెస్ఫుల్గా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్ తనకు ఉంటుంది. కానీ పర్సన్ మెజిషియన్ పొజిషన్లో ఉన్నారు. అంటే తను ఏదో ఒకటి చేసేయాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మిమ్మల్ని నమ్మించాలి, మీ దృష్టి అంతా తన మీద తీసుకెళ్ళాలి. మీరు మళ్ళీ తనని పూర్తిగా నమ్మేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని పాతాళాన్ని తొక్కేసి తను ముందుకు వెళ్ళిపోవాలి. మీరు తన వెంబడ పడతా ఉంటారు కదా, సో కాల్ చేస్తూ ఉంటారు, మెసేజ్ చేస్తూ ఉంటారు అనే ఓవర్ థింకింగ్ కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఈ పర్సన్ ఒక ఇల్యూషన్లో బతుకుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, లేనిది ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా ఈ పర్సన్ ఊహించుకుంటారనమాట. ఓకే, అండ్ పర్సన్ ప్రజెంట్ తను బాడీ షవరింగ్ అవుతూ ఉంటుంది. ఏదో అంటే ఓవర్ థింకింగ్ చేసినప్పుడల్లా ఏదో తెలియని భయం అనేది ఉంటుంది కదా, అలాంటి పరిస్థితిలో ఈ పర్సన్ ఉండొచ్చు అనమాట. నేను ఏదైనా చేయగలను, ఈ పర్సన్ని మళ్ళీ నమ్మించగలను, నా లైఫ్లో తీసుకురాగలను, ఈ పర్సన్ డెఫినెట్లీ నన్ను నమ్ముతారు అనే ఆ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఈ పర్సన్ ఉండొచ్చు. సో తను మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలనుకుంటున్నారు, కానీ మళ్ళీ మిమ్మల్ని తను మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. కాబట్టి మీరు ఈ పర్సన్ని నమ్ముతారా లేదా తనని దూరం పెడతారా అది మీ ఇష్టం. ఓకేనా?
ఈ పర్సన్ మీ హస్బెండ్ ఆ వైఫ్ అదర్ కనెక్షన్ ఆ what ever అండి. ఓకే, మీరు ఎలాంటి పర్సన్తో డీల్ అవుతున్నారో ఆ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలి అనే ఇంటెన్షన్లో తను ఉన్నారు. తన లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఇరుక్కొని ఉండొచ్చు. మేబీ తనకి ఇక్కడ మెటీరియల్ థింగ్ కూడా కావచ్చు, మీ వైపు నుంచి పర్సన్కి ఆ బెనిఫిట్స్ కావాలి కావచ్చు. కాబట్టి పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, కన్నింగ్ నేచర్ కూడా ఉండొచ్చు మీ పర్సన్లో. ఓకే, తను దేని గురించి కూడా సరిగా ఆలోచించలేకపోతున్నారండి. మేబీ ఇక్కడ ఓవర్ థింకింగ్లో మాత్రమే పర్సన్ ఉన్నారు. అండ్ అంతకుముందు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ కిడ్స్తో మీరు చాలామంది హ్యాపీగా ఉన్నారు. సో అనుకోకుండా మీ ఇద్దరి మధ్యలో టవర్ పడడమా లేదా థర్డ్ పార్టీ రావడమా ఏదో జరిగిందనమాట. ఈ పర్సన్ మీ గురించి ఆలోచించకుండా థర్డ్ పర్సన్ గురించి ఆలోచించడము, తన ఫోకస్ అంతా థర్డ్ పర్సన్ మీద పెట్టడము. కొంతమంది అయితే ఇక్కడ మేబీ మీతో రిలేషన్లో ఉన్న తర్వాత ఈ పర్సన్ థర్డ్ పర్సన్ని కూడా మ్యారేజ్ చేసుకుని ఉంటారు. కానీ పర్సన్ థర్డ్ పార్టీతో ఎందుకు అండి వారిద్దరికి సరిగా పడడం లేదా, లేదా ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండడం లేదు. ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మీతో రిలేషన్ కావాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ అనేది మీ మీద చాలా రాబోతుంది. ఓకే, మీరు ఈ పర్సన్కి ఒక ఎంప్రెస్ are emperor లాగా కనిపించే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. దాని వలన అంటే మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు. మీ లైఫ్లో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసినా సరే మీరు ఇంకా బయట చూపించరనమాట. ఏం జరిగినా సరే, ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా సరే, ఎంత బాధ అనిపించినా సరే, ఈ పర్సన్ మిమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినా సరే నేను అన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళగలను అనే ఆ కాన్ఫిడెన్స్ అనేది మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. తన గురించి చాలా బాధపడేవారు, కానీ ఎందుకు ఈ పర్సన్ అంత స్ట్రాంగ్ అయ్యారు, సో ఒక ఎంపరర్ లాగా ఉన్నారు, స్టబన్గా అయిపోయారు, ఈగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు, అసలు తను తగ్గదే లేదు అన్నట్టుగానే తను ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్ అసలు ఏం జరుగుతుందో ఈ పర్సన్కి ఏమి అర్థం కావడం లేదు. సో ఈ పర్సన్కి కొంతమందికి మీ వైపు నుంచి తనకు క్లారిటీ కావాలి అనే ఇంటెన్షన్లో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఏదో క్లారిటీ కావాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ అదర్ కనెక్షన్తో కూడా తను డీల్ అవుతూ ఉండొచ్చు. సో థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ రియలైజ్ అవుతారండి. ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతారు. ఓకే, ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది. సో ఇక్కడ ఒక పర్సన్ తను గట్టిగా అరుస్తున్నారనమాట. రెండు చెవులు మూసుకొని రెండు చేతులతోనే గట్టిగా అరుస్తున్నారు. అంటే పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో మేబీ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా అదర్ కనెక్షన్ ఉందా what ever. So ఈ పర్సన్ వారి విషయంలో ఈ పర్సన్ మెంటల్గా డిస్టర్బ్ అవ్వబోతున్నారు. తనకి ఏం చేయాలో అర్థం కాదు, తన మైండ్ అంతా బ్లాక్ అవ్వబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ తను మళ్ళీ మీ మీద అబ్సెషన్గా ఫీల్ అవ్వబోతున్నారు. మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ తనకు ఉంటుందన్నమాట. మీ మీద ఈ పర్సన్కి ఫిజికల్ ఇంటిమసీ కూడా ఉండొచ్చు.
ఈ పర్సన్ విషయంలో మీరు చాలామంది విసిగిపోయారు కాబట్టి మీరు ఒక ఎంపరర్ లాగా ఉంటున్నారు. అండ్ ఇక్కడ మీకు చాలామందికి అండి సొసైటీలో మంచి పేరు ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతలు ఉండొచ్చు అనమాట. లేదా మీకు ఫాలోవర్ కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ సర్కిల్ కానివ్వండి, అలా మీకు ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు ఒక ఎంప్రెస్ are emperor లాగా ఉండే పర్సన్, మీరు చాలా విషయాలలో ఈ పర్సన్ విషయంలో తగ్గారు. కానీ ఈ పర్సన్ ఏం చేశారంటే మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు. మీరు తగ్గిన కొద్దీ ఈ పర్సన్ ఏంటిదంటే మిమ్మల్ని ఇంకా తక్కువ చేసి చూడడం కానీ, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా అంటే తన చేతిలో బొంగరం లాగా మిమ్మల్ని తెంపుకోవాలి అండ్ తను మిమ్మల్ని తన గ్రిప్లో ఉంచుకోవాలి అని ట్రై చేయడం కానీ ఏదో చేశారు ఈ పర్సన్. దానికి మీరు రియలైజ్ అయ్యారు, పర్సన్ ఎందుకో మీ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారని మీకు అర్థమైంది అనమాట. కాబట్టి ఈ పర్సన్ లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని చాలా నమ్మారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదు. సో కానీ ఇలాంటి పర్సన్ చేతిలో నేను ఇలా మోసపోయాను, ఇలాంటి పర్సన్ ఇలా నమ్మాను, ఈ పర్సన్ ఎందుకో మీకు కరెక్ట్ అనిపించడం లేదు, తను చాలా మోసం చేసే పర్సన్ అండ్ చాలా కనెక్షన్ ఉంటాయి ఈ పర్సన్ లైఫ్లో అని మీరు రియలైజ్ అయ్యారనమాట. ఓకే, కాబట్టి ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో వద్దు అన్నట్టుగా మీరు చాలామంది మూవ్ ఆన్ కూడా అయిపోతూ ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ ఉంటుంది. ఈ పర్సన్ సీక్రెట్గా చాలా కనెక్షన్స్ మెయింటైన్ చేయడం కానీ, లేదా తను మీకు తెలియకుండా అదే అండి అంటే చాలా కనెక్షన్ మెయింటైన్ చేయడం అనమాట. మీకు తెలియకుండా అదర్ పర్సన్ మెయింటైన్ చేయడం కానీ, వారికి తెలియకుండా ఇంకొక పర్సన్ మెయింటైన్ చేయడం కానీ, అలా ఈ పర్సన్ తన క్యారెక్టర్ అనేది అలా ఉంటుందన్నమాట. ఓకే, అంటే ఈ పర్సన్ కొంతమందికి మీ ముందు ఒకలా, మీ వెనకాల ఇంకో రకంగా మాట్లాడే పర్సన్ కూడా కొంతమంది అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. మీ ముందు చాలా బాగా మాట్లాడతారు, నవ్వుతా మాట్లాడతారు, మిమ్మల్ని తను మురిపిస్తారు, మీ వెనకాల పొసెసివ్గా ఫీల్ అయ్యే పర్సన్ కూడా అయి ఉంటారనమాట. అంటే ఈ పర్సన్ కొంతమందికి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళకూడదు, ఇలాగే ఉండాలి, ఇలాగే స్టక్ అయిపోవాలి, తనకంటే మీరు ముందుకు వెళ్ళిపోయారనుకోండి పర్సన్ చూడలేరు, భరించలేరు అనమాట. ఓకే, అలాంటిది కూడా ఏదో చూపిస్తుంది అనమాట. మీరు ఈ పర్సన్ విషయంలో పూర్తి క్లారిటీ అనేది మీకు వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ తను డెఫినెట్లీ బాధపడతారండి. ఇక్కడ రీగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంటుంది, తన మనసాక్షి అనేది తనను క్షమించదు అండ్ ఒంటరి వారు అయిపోయారు అనే బాధ తనకి ఉంటుంది డెఫినెట్లీ. మీరు ఇస్తా ఉన్నది కాస్త మీరు ఇంకా స్టాప్ చేయండి, ఓకేనా. ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. సో తన దృష్టి అంతా వేరే వారి మీదే ఉంది, వేరే వారి గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీరు ఈ పర్సన్ లవ్ అనేది అందిస్తూనే ఉన్నారనమాట. కానీ మీరు స్టాప్ చేయాలన్నమాట. ఓకే, మీరు స్టాప్ చేసినప్పుడు ఈ పర్సన్ రియలైజ్ అవుతారు. ఓకే, మీరు ఇచ్చిన కొద్ది పర్సన్ తీసుకుంటారు అండ్ తన ఫోకస్ అంతా అదర్ పర్సన్ మీద, వారిని నమ్మించాలి లేదా కన్నింగ్ నేచర్ ఈ పర్సన్. ఓకే, అలాంటి దాంట్లోనే పర్సన్ ఉంటారు. కాబట్టి మీరు మీరు ఇచ్చేది మీరు స్టాప్ చేయండి, ఓకేనా. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తారా లేదా స్టబన్గా ఉండిపోతారా what ever అండి. ఓకే, ఈ పర్సన్కి మీరు ఏదైతే ఇస్తున్నారో మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్, మీ లవ్ స్టాప్ చేయండి, ఓకేనా.
ఇక్కడ రాసులు అంటే అన్ని రాసుల వారు మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసు. చాలా మటుకు మాత్రం ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రావడం జరుగుతుందండి. ఈ పర్సన్ ఇలా ఉందాము, మేబీ మ్యారేజ్ చేసుకుందాము, మన పిల్లలతోనే మనం హ్యాపీగా ఉందాము, మేబీ మ్యారేజ్ అయిన వారైతే, లేదా సింగిల్ అయి ఉంటే పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఏ విధంగా నమ్మిస్తారంటే మ్యారేజ్ చేసుకుందాము అండ్ నేను నీకు చాలా అండగా ఉంటాను, నీకోసం ఎవరినైనా ఎదిరిస్తాను, అలా మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. కానీ పర్సన్ మధ్యలో వదిలేసే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకే, కాబట్టి ఇలాంటి పర్సన్ని నమ్మకండి. ఒకసారి మోసపోయారు, రెండోసారి మోసపోయారు, మూడోసారి మోసపోయారు, ఇంకా మీరు నమ్మినన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటారు. కాబట్టి మీరు సైలెంట్ అయిపోండి. ఈ పర్సన్ తనకు తనంతలా రియలైజ్ అవ్వాలి, తను ఏం మిస్ అవుతున్నారు, తను ఇక్కడ మీరు తనని దూరం పెడితే అదర్ కనెక్షన్లో వెళ్తారా, what ever అండి. వారి చేతిలో ఈ పర్సన్ ఒక్కసారి మోసపోతే వారికి మీకు ఉన్న డిఫరెన్స్ ఏంటిది ఈ పర్సన్ తెలుసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఉంది. ఈ పర్సన్ కర్మ అనేది ఫేస్ చేయాలి అండ్ ఎవరు ఏంటిది ఈ పర్సన్ తెలుసుకోవాలి అండ్ మీలాంటి వారు ఎవరు ఉండరు అనే నిజం కూడా ఈ పర్సన్ తెలుసుకోవాలన్నమాట. తనంతలో తను రియలైజ్ అయితేనే ఈ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ లాంగ్ ఉంటారు. ఓకే, కానీ మీరు తను వచ్చినప్పుడల్లా మీరు అవైలబుల్గానే ఉండడం అలా చేశారనుకోండి, ఈ పర్సన్ తను అలాగే ఉంటారనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వారికి మనం చూసేద్దాం. ఓకే, ఈరోజు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి నుంచి మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది యూనివర్స్ ఈరోజు? మేషరాశి వారు మీరు ఏదో విషయంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారనమాట. ఇలా ఇలా జరిగింది, ఇలా అవుతుంది అనుకున్నాను, ఏం జరిగింది, అలా అలాంటి ఓవర్ థింకింగ్లో ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీరు ఏదో విషయంగా బాధపడుతున్నారండి. మేబీ మీ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతూ ఉండొచ్చు. అండ్ మిథున రాశి వారు ఎవరి మీద చాలామంది పొసెసివ్గా ఉన్నారు మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీరు చాలామంది గుడ్ న్యూస్ వింటారండి. మీ పర్సన్ వైపు నుంచి ఈరోజు కాంటాక్ట్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారు అండ్ చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ ఇక్కడ మనీకి సంబంధించిన గుడ్ న్యూస్ కూడా మీరు వినొచ్చు. అండ్ సింహరాశి వారు, ఇక్కడ సింహరాశి వారు కూడా మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ మీ ముందు చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ మీరు మీ పర్సన్ గురించి ఓవర్ థింకింగ్లో ఉన్నారనమాట. అండ్ కన్యారాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి మీరు. అండ్ అన్ని విధాలుగా మీకు సమృద్ధిగా లభిస్తుంది. సో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీ ఫ్యామిలీతో కూడా. ఓకే. అండ్ తులారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మిథున్ రాశి వారు, సారీ అండి ఇది ధనురాశి వారు, ధనురాశి వారి లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు మీరు ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచైనా ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు. సో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండడం బెటర్, ఎవరిని ఎక్కువగా నమ్మకండి. ఓకేనా. అండ్ కుంభరాశి వారు the world అండి. ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు, లేదా ఈరోజు మీకు ఏదో న్యూ బిగినింగ్ అనేది అవ్వబోతుంది, మీలో చేంజెస్ అనేది ఈరోజు రాబోతుంది అనమాట. ఏదో విషయంగా రియలైజ్ అవ్వబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతుంది అనమాట. ఓకే. అండ్ మీనరాశి వారు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది, రీయూనియన్ అవుతుంది మీకు. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వలన చాలామందికి ఈ మెసేజ్ అనేది హెల్ప్ అవ్వాలండి. మనం అందరం ముందుకెళ్తేనే సో ఇలాంటి వాటికి అంటే చాలామందికి రీచ్ అవ్వాలి, ఇదంతా వారికి హెల్ప్ అవ్వాలి, వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాలి, బయటకు రావాలి, అలాంటిది అది ఒక నా కోరిక అనమాట. ప్లీజ్ మీరు కూడా హెల్ప్ చేయండి. సో లైక్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.